ఫ్యూచర్లో ఏమన్నా మీ బ్యానర్లో మనోజ్ గారిని పెట్టి ఏమైనా సినిమా తీసే అవకాశం ఏమైనా ఉందంటారా?
ఎస్ అండి, వాడితోటే చేయాలని ఉంటుంది నాకు. నేను ఇక్కడికి వచ్చింది కూడా నేను మీకు తెలుసా అని ప్రొడ్యూసర్గా చేశాడు నన్ను, ఝుమ్మంది నాదం అని ప్రొడ్యూసర్గా చేసి, ఒరే నువ్వేరా నన్ను లాక్ చేసింది ఇక్కడ, ఊకొడతారా ఉలికి పడతారా అని చేయించారు అని I just realise that.
ఇప్పుడు పాన్ ఇండియా విలన్ అయ్యాడు కదా యాక్టర్, పాన్ ఇండియా యాక్టర్ అయ్యారు కదా మనోజ్ గారు, అంటే కొంచెం ఆ రెమ్యునరేషన్ కూడా కొంచెం పెరుగుంటుంది కదా.
అక్క కోసం ఫ్రీగా చేస్తాడని అనుకుంటున్నాను నేను.
లక్ష్మి గారు,
అంటే ఏంటి వాటికి కలిపి ఇప్పుడు ఇచ్చేయమంటున్నావా?
లక్ష్మి గారు, ట్రైలర్ చూశాను, చాలా బాగుంది.
ఎస్, Thank you.
ట్రైలర్లో మీరు యాక్ట్ చేసిన పోలీస్ క్యారెక్టర్ చేశారు కదా, ఆ క్యారెక్టర్ చూస్తుంటే విజయశాంతిలా కనిపించారు మాకు. మీరు ఎందుకు హీరోయిన్ ఓరియంటెడ్ మూవీస్ ఎందుకు తీయట్లేదు? సినిమాలకు ఎందుకు దూరంగా ఉంటున్నారు?
నేను నిజంగా ఉండట్లేదండి బాబు. నేను ఇక్కడ నాకు సినిమాలు తక్కువ అయ్యాయని నేను బాంబేకి వెళ్తున్నా. మే అభి హిందీ బీ సీఖ్ రహీ హూँ. ఒక లాంగ్వేజ్ కాదు, నాకు కొరియాలో కే డ్రామా చేయాలని ఉంది. ఇక్కడ నుంచి ఎవరైనా కొరియన్స్ ఎవరైనా ఉంటే ప్లీజ్. నేను I don't restrict myself ఇలాగే చెయ్యాలనండి. ఏమో పీపుల్ నన్ను చూసే విధానం ఎలా చూస్తున్నారో తెలీదు. మన తెలుగు వాళ్ళు తెలుగు యాక్టర్స్ కంటే బయట నుంచి తీసుకొచ్చి నన్ను ఎందుకు మాట్లాడేసి బయట వాళ్ళని తీసుకొచ్చి మీరు సినిమాల్లో పెట్టుకుంటారు, కానీ తెలుగులో ఉండే యాక్టర్స్ని చాలా తక్కువ ఎంకరేజ్ చేస్తారు మీ తెలుగు ఇండస్ట్రీలో. అది మీరు ఇండస్ట్రీలో ఉండే వాళ్ళని అడగాలి. యా,
మనోజ్ గారు, ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాచులేషన్స్ అండి, బౌన్స్ బ్యాక్ ఇచ్చారు మిరాయితో.
Thank you, thank you అండి.
నిన్న చూసాం, వీడియో పెట్టారు, అమ్మగారి ఆశీస్సులు తీసుకున్నారు.
అవును,
నాన్నగారి ఆశీస్సులు కూడా ఏమైనా వచ్చాయా? నాన్నగారి ఆశీస్సులు కూడా ఏమైనా వచ్చాయా?
100% ఆయన ఆశీస్సులతోనే కదండి ఇక్కడ వరకు ఉన్నాను. మీకు మీ నాన్నగారి ఆశీస్సుల వల్లే మీరు ఇక్కడ వచ్చి నన్ను క్వశ్చన్ అడుగుతున్నారు, అంతే కదా. లవ్ you అండి.
ఇంకోటి, మిరాయిలో విలన్గా బాగా చేశారు, విలన్గా బాగా చేశారు అంటున్నారు, కానీ మీరు హీరోగా కూడా బాగా చేస్తారు. హీరోగా ఎందుకు చేయట్లేదని?
సిగ్నల్ బ్రేక్ అయింది.
హీరోగా ఎందుకు చేయట్లేదు అని?
చేస్తాను. నెక్స్ట్ డేవిడ్ రెడ్డి అని స్టార్ట్ చేసామండి. అండ్ అలాగే రక్షక్ అని, there quite few interesting projects అవి వస్తున్నాయండి.
Wish all the best.
Thank you, thank you so much అండి. మీరే చూస్తారండి, ఈ వీక్ కొంచెం రష్ తగ్గాక ప్లాన్ చేస్తున్నాం.
లక్ష్మి గారు, Ma'am, hi ma'am.
Thank you.
Hi.
Okay ma'am, ఇప్పుడు మిరాయి అనేది ఒక రేంజ్లో హిట్ అయింది. మంచు మనోజ్ గారి పర్ఫార్మెన్స్ అయితే పీక్స్లో ఇచ్చారు. మీకు ఈ సినిమాలో బాగా నచ్చిన పాయింట్ ఏది అని అంటే, మనోజ్ గారి సీన్ ఏది అని అంటే ఏం చెప్తారు?
మిరాయిలోనా? నా గొంతు పోయింది, ఇదిగో ఇంకా కూడా నేను లాసెన్స్ పెట్టుకొని నేను తిన్నా. మా అమ్మ చెవులు పోయాయి నేను అరిచిన అరుపులకి. నేను సినిమా సరిగ్గా చూడలేదు అనుకుంటా. వాడిని స్క్రీన్ మీద చూసినప్పుడల్లా నేను పిచ్చి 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 పిచ్చిగా అరిచేశాను. So there is not one spot, but every time లాస్ట్లో తనకి పవర్స్ వచ్చినప్పుడు కూడా ఇంకెవరైనా అయి ఉంటే చాలా ఓవర్ యాక్షన్ చేసి ఉండేవాళ్ళు అక్కడ.
Just it's so difficult to be subtle ఆ టైంలో. అక్కడ కూడా అంత స్ట్రాంగ్ రాముడు రావాల్సి వచ్చింది మా తమ్ముడిని ఎదుర్కోవడానికి. మహాబీర్ లామా, నాకు నా తమ్ముళ్ళలాగానే ఫీల్ అయ్యాను. రాముడు రావాల్సి వచ్చింది మహావీర్ లామాని ఎదుర్కోవడానికి. So I was very very excited with every scene.
మీకు అలాంటి పవర్స్ వస్తే ఏం చేస్తారు మేడం రియల్ లైఫ్లో?
నాకు లేదని మీకు ఏం తెలుసు?
<laughs>
ఆ పవర్స్ ఉండబట్టి నేను మనోజ్ని ఈరోజు ఇక్కడ లాగాను నేను.
Okay, thank you.
Thank you.
Lakshmi గారు, సో మీరు చాలా క్యారెక్టర్ యాక్ట్ చేశారు. ఫస్ట్ మీరు విలన్గా, సో మీకు ఇన్ని క్యారెక్టర్స్లో మీకు ఏది నచ్చింది?
నా మోస్ట్ ఫేవరెట్ అంటే చిత్ర క్యారెక్టర్ ఇన్ గుండెల్లో గోదావరి, because ఆ innocence as a producer also. ఇప్పుడు మళ్ళీ ఆ సినిమా చేయమంటే నా వల్ల కాదు. కాదు కూర నన్ను ఇంటికి ఎత్తుకొచ్చావు, కోసి కూర వండేస్తాను. ఇది ఒక లక్ష సార్లు చెప్పుంటాను నేను dialogue.
So
But that's my favourite because it's so away from my character, but so it's Lakshmi that I used to know. So
అసలు దక్షలో మీరు ఒక్క అమ్మాయి గురించి బాగా ఎక్కువ చూపిస్తున్నారు, మాకేమైనా చెప్తారా అమ్మాయి? అంటే ట్రైలర్లో చూసాం కదా అమ్మాయిని వెతుకుపోవడం అండ్ కాల్ చేసేయడం ఒక రూమ్లో ఉండి.
నేను కథ అంతా చెప్తే నేను ఎందుకు సినిమాకి వెళ్తావు నువ్వు? అందుకే అలా డౌట్లు ఇచ్చి వదులుతాం అనమాట ట్రైలర్లో. ఏం జరుగుతుంది అనేది మీరు సినిమా వచ్చి చూడాలన్నమాట.
సో మీ డాడీతో మీరు యాక్ట్ చేశారు కదా, ఏమైనా నేర్చుకున్నారా ఈ మూవీలో, ఇంకా నేను ఇంప్రూవ్ అవ్వాలి యాక్టింగ్లో అని?
లేదు, మా నాన్న నన్ను చూసి అనుకుని చాలా సటిల్గా యాక్ట్ చేసాము. ఒక సీన్లో మటుకు నేను గమ్మున కూర్చొని చూడాలన్నమాట మా నాన్నని. ఆయన 10 సార్లు కట్ అన్నారు. నేను నా నోట్లో నుంచి ఒక పదం రాలేదు. నేను మనోజ్కి కూడా చెప్పాను అది. ఆయన డైలాగ్ చెప్పాలి. అండ్ I think ఆయన చాలా ఏమో అది ఆయన ఫీలింగ్, I don't know. నేను ఆయన కళ్ళల్లో పెట్టి లాక్ చేశాను. మరి అలా కళ్ళల్లో కళ్ళు పెట్టి నాన్నగారితో ఎప్పుడు అలా మాట్లాడడం ఉండదు. But I think as a character నాకేమో ప్యాంట్ అంతా తడిచిపోయింది, కాళ్ళంతా. బట్ ఇక్కడ మటుకు నేను అంటున్నాను, but I didn't show anything on my face. So నాన్నగారు వంగి నాతో డైలాగ్ చెప్పాలి. అండ్ ప్రతిసారి కట్ కట్ అని, అది సరిగ్గా రాలేదు, ఆ లైట్ ఏంటి అలాగా, సౌండ్ ఏంటి ఇలాగా, నువ్వు ఉన్నావుగా ఆ రోజు. So that was my most exciting frame with that. And నాన్నగారితో ఎప్పుడు నేర్చుకునేది ఏంటంటే ఆయన డిసిప్లిన్. ఎక్కడికి వచ్చినా he so well prepared when he comes. ఏం జరుగుతుందని రారు సెట్ లోపలికి, అన్నీ ఏం తెలుసుకొనే వస్తారనమాట. ఆయన బ్లాకింగ్ అన్నీ ఎవ్రీథింగ్. సో క్వశ్చన్ అడిగి ఆన్సర్ వినలేదు నువ్వు, thanks.
అవకాశం ఉందా?
అంత ధైర్యం నాకు లేదండి. ఆయన చాలా బిజీగా ఉన్నారు. ఆయన కటౌట్ని ఆయన మటుకు పెద్దగా పెట్టి వాడుకుంటున్నాను కానీ ఇంకా లేదు.
Okay, thank you.
ఆయనే ఫోన్ చేసి వస్తానంటే తప్ప నేను అడిగేది లేదు. నాన్న వింటున్నారా?
లక్ష్మి గారు, Lakshmi గారు, కంగ్రాచులేషన్స్ అండి ముందుగా.
యా, Thank you.
So చాలా సినిమాల్లో చాలా డిఫరెంట్ రోల్స్లో మీరు ప్లే చేశారు. సో దక్ష విషయానికి వస్తే మీ రోల్ ఎలా ఉండబోతోంది, ఎందుకు యాక్సెప్ట్ చేశారు అనేది?
దక్ష, నేను బయట అలా ఉంటే నన్ను జైల్లో పెడతారు కాబట్టి దక్ష రోల్లో నేను చేయాలనుకుని అన్నీ చేసేసాను అనమాట. That's the joy of being an actor. మనం ఏమైనా అనుకునేది బయట చేయలేని నాటివి ఒక క్యారెక్టర్ పరంగా క్యారెక్టర్లో చెయ్యొచ్చు అని. సో అద్భుతమైన ఫైట్ సీక్వెన్సెస్ ఉన్నాయి. నేను అక్కడ ఇబ్బంది పడ్డప్పుడు కూడా మనోజ్కి ఫోన్ చేశాను. అచ్చు నా మాట వినకపోతే మనోజ్కి ఫోన్ చేశాను. <laughs> నాకు నా బ్రహ్మాస్త్రం is Manoj అనమాట. Because in this industry you need help, ఒక్కరి వల్ల కాదు. It's always a team effort. And so Manoj has always been my backbone. వాడిని, మనోజ్ని ఎంత టార్చర్ చేసినా నాకు టార్చర్ అనిపించదు. నేను సిస్టర్ కార్డ్, సెంటిమెంట్ కార్డ్, నువ్వు నాకు చేయవా కార్డ్, అన్ని కార్డులు వాడేస్తుంటాను మనోజ్ తోటి నేను. So that's Daksha's character is very fun and exciting. కొట్టమంటే ఇంకొంచెం గట్టిగా కొట్టేదాన్ని అందరినీ.
Thank you అండి. It was lovely meet and greet and chit chat with the entire team.
So ఈ సినిమా భారీ ఎత్తున మైత్రి ఫిల్మ్స్ నైజాంలో రిలీజ్ చేస్తున్నారండి. అది నేను చాలా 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 సంతోషపడుతున్నాను. నాన్నగారి సినిమా వాళ్ళే చేశారు, మొన్న నిన్న మనోజ్ సినిమా వాళ్ళే చేశారు, నెక్స్ట్ నా సినిమా కూడా వాళ్ళే చేస్తున్నారు మైత్రి వాళ్ళు. వాళ్ళకి ఇది హ్యాట్రిక్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఆంధ్ర సీడెడ్ ఏమో చాగంటి ఫిల్మ్స్ చేస్తున్నారు. So thank you very much. September 19th Daksha in theatres close to you. Thank you.